మహిళా కండక్టర్‌పై దాడి చేసిన మహిళా ప్రయాణికురాలు. ఉచిత బస్సు పథకం వల్ల తన్నులు తింటున్న ఆర్టీసీ సిబ్బంది. హైదరాబాద్ నగరంలో ఫలక్‌నుమా నుండి సికింద్రాబాద్ వెళ్తున్న బస్సులో మహిళా కండక్టర్‌పై దాడి చేసిన మహిళా ప్రయాణికురాలు. ఎక్కడపడితే అక్కడ బస్సును ఆపము అని చెప్పినందుకు డ్రైవర్, కండక్టర్లను దూషిస్తూ దాడికి దిగిన మహిళ.
ఆగమ్మా, ఆగు, కొట్టు. ఆగమ్మా, ఏ బద్మాష్ లాంగే, ఆగు ఆగు, నువ్వు పోతున్నావు ఊరికి.
ఇప్పటిదాకా వేసి ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు ఆగమ్మా, పోలీసు వాళ్ళు వస్తారు ఆగు. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వస్తారు ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు ఆగు.
ఏమైంది?
పైకి రా, ఓ అలా దుంకుతాను కోసం పైకి రా అమ్మా, బస్ స్టాప్ లో దిగంటే ఇటు దిగుతాను, గుడికాడ ఏడా ఆగదు అమ్మా, బస్ స్టాప్ లో దిగని చెప్పినావు. అదే అడ్డగోలే మాటలు తిడుతుంది, బస్ స్టాప్ లో దిగమ్మంటే అడ్డగోలే మాటలు తిడుతుంది.
బస్ స్టాప్ లో ఆపుతాడు కదా, నువ్వు చెప్పిన చోట
బస్ స్టాప్ లో దిగని చెప్పినావు, అడ్డగోలే మాటలు తిడుతుంది.
ముందుకు తీసుకొచ్చినాడు.
ఇంకోటి ఏంది అలా కొడతావు నువ్వు? ఆమె అలా కొడుతున్నావు, మొగడు కొడితే ఎలా ఉంటుంది?
లంజావాడికంటూ డ్రైవర్ ని పట్టుకుని లంజావాడికి అంటుంది, ఏం మాట్లాడు లంజావాడికంటే.
కొడుతున్నావు ఎందుకు ఆమె? ఏదున్నా మాట్లాడుకోవాలి కదా.
అరే ఒక కండక్టర్ కొడుతుందంటే ఏం చేయాలి? ఏమవుతున్నాను?
ఎలా కొడుతున్నావు?
కొట్టి కొట్టి దిగి ఉరుకుతుంది, కొట్టిపోతుందా? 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 పోలీసు వాళ్ళు నా వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు మాట్లాడు.
బండి ముందర జామ్ కావట్లేదా చెప్పు. రోడ్డు
అరే రోడ్డు మీద ఎట్లా ఇన్స్టాల్ చేస్తారు? ఇంతమంది ఒక చూడు, అగదు అగదు అగదుడు. ఇప్పుడు మేము పట్టుకుంటే మేము మనం పట్టుకోవాలంటే మనం ఎట్టుంటుంది? కొట్టాక ఎందుకు ఇస్తాం? ఆపరాని ఓడి చెప్పలేదు. బస్ స్టాప్ లో దిగమ్మా అంటే దుంకుతా పోతుంది, దుంకు పైగా కింద పడుతుంది. నువ్వు దుంకపోతేనే కదా.
డ్యూటీలో ఉన్నారు, కొట్టొద్దు వాళ్ళని.